Welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ఏడవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు అవాక్ అవుతారు. కనుక ఈ రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో, వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, వీరి జీవితంలో ఎదుర్కొనేటువంటి అద్భుతాలు ఏంటి, పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లుప్తంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్యలు అంటూ ఉండని వారు ఉండరని చెప్పుకోవచ్చు. కనుక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని చాలా కూడా నిరాశ చెంది ఉన్నట్లయితే కనుక ఇక్కడ ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకొని చూడండి. ఇక మీ జీవితాలు అనేవి అద్భుతంగా అయితే మారుతాయి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలనైతే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క రాశి వారి యొక్క స్వభావం ఎలా ఉంటుంది, అలానే ఈ సమయంలో వీరికి జరిగే సంఘటనలు ఏమిటి, ఈరోజు వీరి యొక్క దినఫలాలు వీరికి ఎలా ఉంటాయి అనేటువంటి పూర్తి విషయాలని మన ఛానల్లో పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఇక ఈ యొక్క రాశి వారికి కుటుంబం యొక్క సమస్యలు అనేవి ఈ సమయంలో కాస్త ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ రాశి వారికి ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యలు, ప్రయాణాలలో ఆటంకాలు, ఇట ఇటువంటి సమస్యలన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఇష్ట దైవాన్ని ఆరాధించాలి. అంతేకాకుండా ధన వ్యయం అంటే మీరు డబ్బుని కూడా కొన్నిసార్లు వృధా ఖర్చు పెట్టడం అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి స్నేహితుల నుంచి సమస్యలు, దైవ చిత్తన వ్యాపార సామాన్యంగా అయితే ఉంటుంది. ఉద్యోగులతో అయితే చిన్న చిన్న మనస్పర్ధాలు రావటం, ఉద్యోగాలలో కొంచెం గందరగోళ ఉండటం ఈ యొక్క మేష రాశి వాళ్ళు జన్మించినటువంటి కొంతమంది వ్యక్తులకి ఇలా ఉండబోతుంది. ఇంకా మరికొంతమందికి మాత్రం కొత్త పనులైతే చేపడతారు. ఆత్మీయ నుంచి కీలక సమాచారాన్ని కూడా మీ యొక్క మేషరాశి వారు అందుకుంటారు. విందు వినోదాలలో, ఆస్తి లాభాలలో, నూతన పరిచయాలు, సంఘంలో గౌరవం, ఈ వ్యాపారాలు లాభసాటిగా అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగాలలో అనుకోని మార్పులు అయితే సంభవించబోతున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి ఈ రోజున గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా ఉండటం వల్ల ఇలాంటి అద్భుతమైన అవకాశాలు కూడా రా రావటానికైతే చాలా గ్రహస్థితులు అనేవి అనుకూలిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజునైతే వీరి యొక్క అదృష్టం అనేది తలుపు తట్టబోతుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం అయితే లేదండి. కాకపోతే మీరు కొంచెం ఖర్చులు, మీ యొక్క ఖర్చులు ఏ విధంగా ఉంటాయో ఉండబోతున్నాయో అని పూర్తిగా మీ పైన ఆధారపడి ఉంటుంది. అంటే ఎక్కువగా కూడా మీరు ఏది పడితే అది ఖర్చు పెట్టడం, వృధా ఖర్చు చేయడం అనేది మీరు కొంచెం దృష్టిలో పెట్టుకోండి. ఇక ఎవరిని పడితే వారిని ఆవేశపూరితంగా మీరు మాట్లాడడం అంటే మీకు ఈ యొక్క రాశి వారికి కోపం అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. ఈ కోపంలో, ఆవేశంలో కొంతమందిని మీరు మాటలు అనడం, కొన్ని నిందల ఆరోపణలో మీరు కావడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఆవేశాన్ని అదుపులో పెట్టుకుంటే మంచి ఉత్తమమైన ఫలితాలు కూడా పొందుకుంటారు. ఇక మీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల కొంతమంది మీకు శత్రువులు కూడా సంభవించబోతున్నారు. కాబట్టి మీరు ఏది మాట్లాడాలైనా నిదానంగా మాట్లాడండి, అప్పుడే మీకు శత్రువుల సంఖ్య అనేది తగ్గుతుంది. కాబట్టి మీరు ముందు జాగ్రత్తగా ఒకటికి పదిసార్లు ఆలోచించి మీరు యొక్క మాటలు అనేది మాట్లాడండి. ఏది పడితే అది మాట్లాడడం వల్ల కొంతమందిని దూరం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు మీ కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకొని మీ ఓర్పుని, సహనాన్ని కొంచెం తెచ్చుకోండి. ఇక మీ జీవితంలో చాలా అద్భుతాలు అయితే మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజున అయితే మంచి అద్భుతమైన ఫలితాలైతే వీరు పొందుకోబోతున్నారు. వీరు ఊహించినటువంటి ధన ద్వారాలు అనేవి ఈ యొక్క రాశి వారికి అయితే ఖచ్చితంగా లభించబోతున్నాయి. ఎందుకంటే ఈ యొక్క మేష రాశి వారికి కార్తీక పౌర్ణమి తర్వాత నుంచి అదృష్ట యోగం అయితే పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఈరోజు మీకు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. నిలిచిపోయిన పనులన్నీ కూడా మళ్ళీ ప్రారంభించడానికి ఇది సరైన సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఆర్థికంగా కూడా బాగా అయితే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఈ పౌర్ణమి తర్వాత నుంచి అఖండ రోజయోగం పట్టే అవకాశాలు అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. కనుక ఈ యొక్క మేష రాశి వారికి అద్భుతమైన ఫలితాలు అయితే సంభవించబోతున్నాయి. ఆకస్మిక ధన లాభం కూడా ఉండబోతుంది. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో కొందరికి ఎవరికైనా అప్పు గనక ఇచ్చినట్లయితే ఆ అప్పు తిరిగి రావట్లేదని బాధపడినట్లయితే ఆ అప్పు మళ్ళీ మీ తిరిగి మీ చేతికి అందడం, వారే తిరిగి మీ చేతికి ఇవ్వడం అనేది జరిగే అవకాశాలు అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. ఇక వృత్తి జీవితంలో మీ నైపుణ్యాన్ని పరీక్షించే సమయం అని చెప్పుకోవచ్చు. ఇక పూర్తి ఏకాగ్రతతో పనిచేస్తే మెరుగైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా అయితే చూస్తారు.
ఇక మీరు గత కొద్ది రోజుల నుంచి అనుభవిస్తున్న టెన్షన్ల నుండి అయితే ఈ రోజైతే ఈ యొక్క మేషరాశి వారు బయ బయటపడే సూచన అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అయితే కొత్త వ్యాపారాలు ప్రారంభించటానికి ఈరోజు అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. మీ వృద్ధికి, ఆర్థిక లాభానికి మార్గం అయితే ఏర్పడుతుంది. మీ శక్తి సామర్థ్యాలు కూడా ఈ సమయంలో అయితే పెరుగుతాయని చెప్పుకోవచ్చు. మీ సమస్యలపై మీరు చిరునవ్వుతో స్పందించడం అనేది మీకున్న అన్ని సమస్యలను చక్కగా విరుగుడు అయితే అవుతుంది. అంటే మీ యొక్క సమస్యలు, బాధలు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీకు ఈ రోజున అయితే చాలా అద్భుతమైన అరుదైన యోగం అనేది ఈ యొక్క మేష రాశి వారికి అయితే పట్టడం అనేది చాలా అయితే ఉంది. కాబట్టి ఇలాంటి అదృష్టం అనేది ఈ యొక్క రాశి వారికి అయితే సంభవించబోతుందని చెప్పుకోవచ్చు. ఇక వీరు వృత్తిలో మీరు తీసుకునే కఠిన నిర్ణయాలు లాభదాయకంగా అయితే మారబోతున్నాయి. ఇక ఈ మేషరాశి వారి పట్టుదల ద్వారా విజయాన్ని అయితే సాధించబోతూ ఉన్నారు. అంటే మీరు పట్టుదలతో అయితే ఎక్కువగా ఉంటారు. అంటే ఏది చేయాలనుకుంటే అది పట్టుదలతో సాధించడంలో మీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. అలా అంటే పట్టుదల అనేది ఈ సమయంలో మీరు చూపించినట్లయితే మీ యొక్క విజయాన్ని అయితే, మీ యొక్క రీచ్ని అనేది ఖచ్చితంగా చేరుకుంటారని చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే మీ గోల్ని అనుకున్నారో ఆ గోల్ని చేరుకోవడం అనేది ఈ యొక్క రాశి వారికి అయితే ఈ రోజునైతే కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క సమస్యలు, బాధలు అన్నీ కూడా ఈరోజు చెక్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యమైన పనులు మొదలు పెట్టడానికి ఇది అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఇక మేష రాశిలో పుట్టిన వారికి నవంబర్ ఏడవ తేదీన శుక్రవారం రోజున అయితే వీరికి అదృష్టం అనేది తలుపు తట్టబోతుంది. ఇక మీకు మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి ఈ రోజునైతే తెరుచుకోబోతున్నాయి. ఇక మేష రాశి వారికి అఖండ రాజయోగం అయితే పట్టబోతుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజున జరగబోయేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే అని చెప్పుకోవచ్చు.